మీరు ఏదైనా జాబ్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో అస్సలు మిస్ అవ్వకండి. సో మనం రోజు 8 గంటల షిఫ్ట్లో వర్క్ చేస్తూ ఉంటాము. సో ఆ 8 గంటల షిఫ్ట్లో పని ఒత్తిడి వల్ల అప్పుడప్పుడు మనకి చిన్న టీ బ్రేక్స్ కావచ్చు, చిన్న రెస్ట్ తీసుకోవడం కావచ్చు అవసరం అవుతూ ఉంటాయి. బట్ ఇప్పటి నుంచి మనకి రెస్ట్ ఇంకాస్త అవసరం. ఎందుకనంటే గవర్నమెంట్, మన Telangana గవర్నమెంట్ ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అదేంటి అంటే 8 గంటల షిఫ్ట్ని 10 గంటలు చేస్తుంది. అంటే 8 గంటల పని వేళలని 10 గంటలకి పొడిగించిందనమాట. సో అలాగే మహిళలు ఎవరైతే నైట్ షిఫ్ట్ కొంతమంది చెయ్యొద్దు అనే ఒక రూల్ ఉందో అది కూడా బ్రేక్ చేస్తూ మహిళలు కూడా నైట్ షిఫ్ట్ చేసుకోవచ్చు అనే ఒక రూల్ని కూడా కొత్తగా తీసుకొచ్చింది. సో రోజు 10 గంటలు పని చేయాలి, కానీ వారం మొత్తంలో పని వేళలు 48 గంటలకి మించకూడదు. ఒకవేళ మీరు 10 గంటలు పని చేయాల్సి వస్తే కనుక 6 గంటలకు ఒక్కసారైనా ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఆ ఉద్యోగులకి రెస్ట్ టైం ఇవ్వాలి అనేది కూడా అక్కడ మెన్షన్ చేసింది. ఒకవేళ వారం మొత్తంలో 48 గంటలకి మించి గనక మీరు ఒక ఉద్యోగితోని పని చేయించుకుంటే గనక మీరు ఓటీ అంటే ఎక్స్ట్రా వర్క్ చేసినందుకు ఎక్స్ట్రా అవర్స్కి కూడా మీరు ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి కూడా ఈ రూల్లో అయితే గవర్నమెంట్ క్లియర్గా మెన్షన్ చేయటం జరిగింది. సో Telngana లోనే కాదు ఏపీలో కూడా ఇది వర్తిస్తుంది. సో ఏపీలోని మహిళల విషయంలో అయితే ఈ పని గంటలు 9 గంటలు ఉండేది, ఆ 9 గంటలని 10 గంటలకి పొడిగించింది గవర్నమెంట్. అలాగే ఏపీలో కూడా నైట్ షిఫ్ట్స్ ఉన్న వాళ్ళని కూడా నైట్ షిఫ్ట్స్ కూడా మహిళలు హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు అని చెప్పింది. సో ఇప్పటి వరకు అయితే మనం 8 అవర్స్ వర్క్ చేసాము ప్రతి కంపెనీలో, బట్ ఇప్పటి నుంచి 10 అవర్స్ వర్క్ చేయాల్సి వస్తుంది. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? కమెంట్ చేయండి.